మాజీ ముఖ్యమంత్రి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మన పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి గూడూరు మండలంలో జరిగింది. వాళ్ళు గతం నుంచి వైసీపీ పార్టీ అంటేనే ఒక ఫేక్ పార్టీ అంటానికి నిన్న జరిగినటువంటి కార్యక్రమమే ఒక ఉదాహరణ. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది కలిగినా కానీ వారి వెన్నంటే ఉండి వాటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఇదే తరహాలో మరి మనకు తెలుసు, ఆ రోజున కూడా వర్షాలు వరదల వల్ల రైతాంగం అందరికీ కూడా పంట పొలాలు ఇబ్బంది కలిగింది. పొలాలన్నీ కూడా మునిగిపోయి పడిపోతే ఆ రోజున కూడా ఎన్యూమరేషన్ చేసి గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఆ రోజున 10,000 రూపాయల నష్టపరిహారాన్ని ఒక నెల రోజుల్లోనే మరి రైతుల యొక్క అకౌంట్లో ఆ రోజున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వేయటం మనందరం కూడా చూసాం. అంటే ఎటువంటి విపత్తులు వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు ముందుండి ఆ తర్వాత ఉన్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా చక్కదిద్దేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మరి అట్లాగే మొన్న వచ్చినటువంటి తుఫాను ఏదైతే మరి మోందా తుఫాన్ ఉందో, అది ఎప్పుడైతే మరి తుఫాన్ కన్ఫర్మ్ అయిందో మరి కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి జిల్లాలన్నిటి కూడా మరి ఎఫెక్ట్ అవుతాయి అని చెప్పేసి ఎప్పుడైతే తెలిసిందో ఆ రోజు నుంచే మరి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేయటం మనందరం కూడా చూసాం. అధికారులందరినీ కూడా పరుగులు పెట్టించారు. ప్రతి జిల్లాకి కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఇన్ఛార్జ్ చేయటం మనందరం కూడా చూసాం. ప్రతి మండలానికి కూడా ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ని వేశారు. తుఫాన్ స్టార్ట్ కాకముందే వారందరూ కూడా అలర్ట్ అయ్యి ప్రతి గ్రామాల్లో తిరిగి ఎక్కడెక్కడ క్యాంపులు పెట్టాలి, మరి ఎక్కడెక్కడ గుడిసెలు ఉన్నాయో, తాటాకిళ్ళు ఉన్నాయో వారందరినీ కూడా ఏ విధంగా మొబిలైజేషన్ చేయాలి, ఎక్కడ పెట్టాలి అనేది అధికారులందరూ కూడా తిరిగి వాటన్నిటిని కూడా ఏర్పాట్లన్నీ కూడా చేయటం మనందరం కూడా చూస్తాం. అలాగే అక్కడ ఏర్పాటు చేసేటువంటి వస్తువుల విషయం కానివ్వండి, అంటే ఉదాహరణకి జనరేటర్లు కానివ్వండి, అక్కడ ఏమైనా కరెంటు పోతే జనరేటర్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, అక్కడ క్యాంపులో పెట్టినటువంటి వారికి మరి ఫుడ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానివ్వండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందస్తుగా ఒక ప్రణాళిక రూపొందించి ఈ తుఫాన్ని ఇబ్బందులు లేకుండా ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. తుఫాన్ జరిగి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం చూసాం, ఎవరికి కూడా ప్రజలు ఎవరికి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా వారి పనిలో వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం.
చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మానిటరింగ్ చేసుకుంటూ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేశారు. అలాగే IT శాఖ మాత్యులు మన నారా లోకేష్ బాబు గారు కూడా తుఫాను గురించి మరి ఆర్టీజీఎస్ సెంటర్లోనే కనీసం ఇంటికి కూడా వెళ్లకుండా అక్కడే పడుకుని ఆ రాత్రి అంతా కూడా ఉండి, అలాగే ఏ ఏ నియోజకవర్గాలు ఎఫెక్ట్ అవుతాయో ఆ నియోజకవర్గాలన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరితో కూడా మాట్లాడటం జరిగింది. మాకు కూడా ఫోన్ చేసి ఎలా ఉంది, ఏంటి, మరి ప్రజలు ఏమైనా ఇబ్బంది పడతా ఉన్నారా, అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారా, వాటన్నిటి కూడా మరి ఆ సమాచారం అంతటినీ కూడా నా దగ్గర తీసుకోవడం జరిగింది. నా దగ్గర నుంచి ఆ రోజున అంటే ఏ విధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానివ్వండి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఈ రోజున ప్రజలకు ఇబ్బంది లేకుండా తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏదైతే తుఫాను వల్ల డ్యామేజ్ అయినటువంటి కరెంట్ ఎఫెక్ట్, కరెంట్ స్తంభాలు పడిపోవడం కానివ్వండి, అట్లాగే రైతులకు పంట నష్టం జరిగితే వాటిని ఎన్యూమరేషన్ చేయడం కానివ్వండి, రోడ్డు మీద చెట్లు పడిపోతే వాటిని తొలగించిన విషయంలో కానివ్వండి, క్షణం కూడా లేట్ చేయకుండా అన్నిటి కూడా ఇమీడియట్ గా రెక్టిఫై చేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా తీసుకున్నటువంటి జాగ్రత్త చర్యల వల్ల అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మరి ఆ విధంగా పనిచేయడం వల్ల ఈ రోజున ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగలేదు. అలాగే ఆ తర్వాత మరి రైతులకు సంబంధించి పొలాలు ఏవైతే డ్యామేజ్ అయినాయో వాటన్నిటిని కూడా ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. నిన్నటి వరకు కూడా ఎన్యూమరేషన్ జరుగుతూనే ఉంది. మన నియోజకవర్గం ఎస్పెషల్లీ ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయినాయో అన్నిటిని కూడా రైతు సోదరులకు ఇబ్బంది లేకుండా ఎన్యూమరేషన్ చేసినటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. కానీ దురదృష్టకరం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్నొచ్చి పూర్తిగా అవాస్తవాలు నిన్న మాట్లాడారు. అంటే అందుకు ఉదాహరణ చూడొచ్చు. నిన్న మనకి అక్కడ ఒక స్క్రిప్ట్ లాగా తయారు చేసి ఆయన వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళ కార్యకర్తలనే లేదంటే రెడీ చేసినటువంటి ఆ ఫేక్ ఆర్టిస్టులు తీసుకొచ్చి అక్కడ ఆయనతో మాట్లాడించడం జరిగింది. ఇందుకు ఉదాహరణ ఇక్కడ చూడొచ్చు. నిన్న ఆయన మాట్లాడినటువంటి సందర్భంలో కౌలు రైతు కార్డులు ఇవ్వలేదని చెప్పేసి ఒక వ్యక్తితో చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ కార్యకర్తతో చెప్పించడం జరిగింది. అంటే ఆయనకి సంబంధించి కౌలు రైతు కార్డు నాకు అందలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో ప్రెస్ ముందు మాట్లాడిస్తారు. ఆయనకి సంబంధించినటువంటి కౌలు రైతు కార్డుకి సంబంధించిన డాక్యుమెంట్స్ లాస్ట్ ఇయర్ కానివ్వండి, అలాగే ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి రెండు కాగితాలు, అంటే ఒక అవాస్తవాలను తీసుకెళ్లేటువంటి party YCP party Jaganmohan Reddy గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అలాగే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా, అంటే అతనికి ఆల్రెడీ ఎన్యూమరేషన్ కూడా చేయడం జరిగింది.
అసలు ఆ పొలం అయింది.
అంటే ఫేక్ ప్రచారాలు, అవాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను మోసం చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసినటువంటి కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఇది చూసినట్టయితే వాళ్ళ కార్యకర్త ఇంకొక కార్యకర్తతోటి మాట్లాడిస్తా ఉన్నారు. ఎక్కడా కూడా ఎన్యూమరేషన్కి రాలేదు, అధికారులు ఎవరు పొలాల్లోకి దిగలేదని చెప్పేసి అవాస్తవాలు మాట్లాడుతున్నారు. ఈయనకి సంబంధించి కూడా పొలాన్ని ఆల్రెడీ ఎన్యూమరేషన్ కూడా చేశారు. మన అధికారులందరూ కూడా ఎక్కడైతే పొలాలు పడిపోయినాయో ఆ పొలాలన్నింటినీ కూడా ఎన్యూమరేట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ సొంత పార్టీ వాళ్ళతోటి అవాస్తవాలు మాట్లాడించి ముందస్తుగా ఒక సీన్ క్రియేట్ చేశారన్నమాట.
ఆ రైతుని తీసుకురాపోయారా?
అలాగే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు దిగారో ఆ పొలం దగ్గర ఇంకొక రైతుతోటి మాట్లాడేసి జరిగింది. ఆయన అసలు ఈ పొలమే కాదు, అసలు ఈ నియోజకవర్గం కాదు, ఈ ఊరు కాదు, పక్క నియోజకవర్గం వ్యక్తిని తీసుకొచ్చి నేను ఈ పొలాన్ని పండించాను, నాకేమి రాయలేదు, అధికారులు రాలేదని చెప్పి మాట్లాడిస్తున్నారు.
ఈ ఊరు కాదు అసలు మండలం.
అంటే కోనకు సంబంధించినటువంటి వ్యక్తి అంటే వాళ్ళందరూ కూడా అక్కడ అధికారులతోటి వాళ్ళ పొలాలు పడిపోతే దాంచుకోవటం, ఇక్కడికి వచ్చేమో అంటే ముందస్తు ప్రణాళికగా జనాల్ని డైవర్ట్ చేసే విధంగా చేయాలని చెప్పేసి ఈ రోజున మరి ప్రజలు మోసం చేయాలని చెప్పేసి నిన్న జరిగినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా పొలాలు నియోజకవర్గంలో మీరు చూసుకోవచ్చు కావాలంటే ఎవరైనా, వైసీపీ నాయకులు చాలా మందినే ఉన్నారు ఇక్కడ. ఈ నియోజకవర్గంలో ఎక్కడైతే పడిపోయినటువంటి పొలాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎన్యూమరేషన్ చేయడం జరిగింది. ఏదో ఒక్క రోజులోనే చేయాలని చెప్పేసి ఒక్కరోజు టైం ఇచ్చారని చెప్పి కూడా అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటి వరకు కూడా జరుగుతానంది. ఒక్కరోజు ఎన్యూమరేషన్ ఎక్కడన్నా అవుతుందా? అధికారులు ఎక్కడన్నా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగలరా చెప్తా ఉన్నాను.
కలెక్టర్ ప్రొసీడింగ్స్ ఉన్నాయి కదా సార్.
ప్రొసీడింగ్స్ ఇచ్చినా కానివ్వండి, అది
కలెక్టర్ గారు ఇచ్చారు.
ముందస్తుగా ఎంత జరిగింది ఏంటనేది తెలుసుకోవడం కోసమే తప్ప రైతులు ఎవరిని కూడా అన్యాయం చేయడానికి కాదు.
అంకిలే.
పూర్తిగా ప్రతి రైతుకి కూడా ఈ రోజున ఎన్యూమరేషన్ చేయడం జరిగింది. నిన్నటి వరకు కూడా జరిగింది. మీరు కావాలంటే డిపార్ట్మెంట్ వారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు కూడా వెళ్ళి వారితో మాట్లాడచ్చు. అంటే ఎవరికి కూడా ఇబ్బంది చేయకూడదని చెప్పేసి ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. మరి నిన్న అంటే మనం గతంలో కూడా చూసాం, 2019 ముందు కూడా వైసీపీ ఏ విధంగా అబద్ధాలు అవాస్తవాలు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళి మనం చూసాం. ఆ రోజున ప్రజలందరూ కూడా మోసపోయారు. ఆ రోజున మోసపోయి ఓట్లేస్తే గత 5 సంవత్సరాల్లో అంటే వైసీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఎక్కడన్నా రైతులను ఆదుకున్నారా అని అడుగుతా ఉన్నాను. తుఫాన్లు వరదలు వస్తే కనీసం ఎక్కడా కూడా నష్టపరిహారం ఇచ్చారా? ఇక్కడ గూడూరు మండలంలోనే మేము తిరిగాం, తుమ్మలపాలెం అక్కడంతా కూడా వచ్చి తిరగడం జరిగింది. ఆ రోజున ఏ గ్రామంలో కూడా ఎక్కడా కూడా రైతులకు సంబంధించి మరి నష్టపరిహారం ఆ రోజు ప్రకటించడం కూడా లేదు. ధాన్యం అమ్ముకుంటే డబ్బులు పడలేనటువంటి పరిస్థితి, 3 నెలల్లో, 4 నెలల్లో, 6 నెలల్లో ఎప్పుడు పడతాయో తెలియనటువంటి పరిస్థితులు ఆ రోజున రైతులందరూ కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఆ రోజు చూసాం. కానీ ఈ రోజున ఒక మంచి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు విషయం కానివ్వండి, ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు రైతులను ఆదుకునేటువంటి సందర్భం కానివ్వండి, అలాగే మరి రైతులకు సంబంధించి పనిముట్లు సబ్సిడీ మీద అందించే విషయంలో కానివ్వండి, రైతులకి ఈ రోజున పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా అంటే నిన్న ఒక స్క్రిప్ట్ లాగా ముందస్తుగా ప్రణాళిక వేసుకుని ప్రజలను మోసం చేయాలని చెప్పి ఈ రోజున అవాస్తవాలన్నింటినీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. ఎన్ని మాట్లాడినా కానివ్వండి, ప్రజలందరికీ కూడా వాస్తవాలు తెలుసు. ప్రజలు ఈ వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మేటువంటి ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ప్రజల్లోకి మంచి కార్యక్రమాలను మంచి చేస్తే మంచి విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి మిమ్మల్ని ఎవరు కూడా ప్రజలు ఈ రోజున నమ్మేటువంటి పరిస్థితులు లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.